మా ఇంటికి దీపం కంటికి పాపం నీవే చెల్లెమ్మ, మా బృందావనమున నందనవనమై పూసిన పువ్వమ్మ, బంగారు చెల్లెమ్మ, మా శ్వాస నీవమ్మ, మా ధ్యాస నీవమ్మ, మా ఆశ నీవమ్మ. మా ఇంటికి దీపం కంటికి పాపవు నీవే చెల్లెమ్మ, మా బృందావనమున నందనవనమై పూసిన పువ్వమ్మ, బంగారు చెల్లెమ్మ, మా శ్వాస నీవమ్మ, మా ధ్యాస నీవమ్మ. నట్టింట తిరుగుతూ ఉంటే నడిసొచ్చే లక్ష్మి అన్నరా, కాలికి మట్టంటాకుండా కన్నోళ్ళు నిన్ను పెంచిరి. నట్టింట తిరుగుతూ ఉంటే నడిసొచ్చే లక్ష్మి అన్నరా, కాలికి మట్టంటాకుండా కన్నోళ్ళు నిన్ను పెంచిరి. నువ్వు ఎళ్ళిపోతుంటే మా ఇల్లు చీకటమ్మా, నువ్వు ఎళ్ళిపోతుంటే మా ఇల్లు చీకటమ్మా.
వా వా వా.
నూరేళ్ళు చల్లంగా కలకాలం ఉండమ్మా, అతమామలు నీకింకా కన తల్లిదండ్రులమ్మా, అతమామలు నీకింకా కన తల్లిదండ్రులమ్మా.
యా.
మా ఇంటికి దీపం కంటికి పాపవు నీవే చెల్లెమ్మ, మా బృందావనము నందనవనమై పూసిన పువ్వమ్మ, బంగారు చెల్లెమ్మ, మా శ్వాస నీవమ్మ, మా ధ్యాస నీవమ్మ, మా ఆశ నీవమ్మ.
సూపర్ సూపర్. వా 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 sir, congrat, super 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 sir, super. చాలా బాగా పాడారండి. మీ బలమే మీ పాట సార్.
Thank you.